Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు కదా. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని కాపాడి క్షేమంగా ఆరోగ్యంగా ఈ ఉదయకాలంన దేవుని సన్నిధిలో చేర్చినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టే దినదినము మనము ఈ విధంగా దినం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించగలుగుతున్నాము. దేవుడు చాలా గొప్ప దేవుడు, ప్రేమించే దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఈ నూతన దినంలో దేవుడు మనకు తోడై ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈ దినం దేవుడు మనకు ఒక చక్కటి కృపావార్తనిచ్చాడు. మరి ఈ నూతన వారంలో కూడా మనం ప్రవేశించాం కదా. ఈ వారమంతా కూడా దేవుడు మనకు తోడుగా ఉండాలని ప్రార్థిద్దాం. దేవుడు మాట్లాడుతున్నాడు. అపొస్తలుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, ఆమె ఈలాగు అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి, నీవు ఈమెను వదిలిపొమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యంతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయెను. ఈ వాక్య భాగంతో ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే, ఏం జరిగింది అసలు, ఆమె ఎవరు, ఇది ఎవరు రాశారు? అపొస్తలుల కార్యముల గ్రంథం పదహారవ అధ్యాయంలో రాయబడినటువంటి ఈ విషయం మేము ప్రార్థన పదహారవ వచనంలో పదహారవ అధ్యాయం పదహారవ వచనంలో చూసినట్లయితే, మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయ్యము పట్టినదై సోదె చెప్పుడు చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను అని రాయబడింది. మేము అంటే ఎవరెవరు అంటే పౌలు, పౌలుతో పాటు అతనికి తోడుగా ఉన్నటువంటి లూకా, వైద్యుడైన లూకా. ఈ వైద్యుడైన లూకానే ఇది రాశాడనమాట. తిమోతి కూడా వారితో పాటు ఉన్నట్లుగా మనం చూస్తాం. వీరందరూ ఎక్కడికి వెళ్తున్నారు అంటే ప్రార్థనా స్థలమునకు వెళ్తున్నారు. వెళ్తూ ఉంటే వాళ్లకు ఒక స్త్రీ ఎదురుగా వచ్చింది. ఒక చిన్నది, అంటే చిన్న అమ్మాయి, బాలిక, యంగ్ గర్ల్. ఆమె ఎదురు వచ్చింది. ఆమె ఎదురు వచ్చి ఆమె ఏం చేస్తుంది, అసలు ఆమె ఎవరు అంటే ఆమెకు బాగా దయ్యం పట్టింది. పుతోను అనే దయ్యం పట్టిందంట. అంటే బాగా పవర్ఫుల్ దయ్యం అన్నమాట. ఈ దయ్యం పట్టడం చేత ఆమె ఏం చేస్తుందంటే సోదె చెప్తుంది. చూసారా, సోదె చెప్పడం అంటే ఒక దయ్యం పట్టిన వ్యక్తి చెప్పేది అన్నమాట. అంటే మనం చాలాసార్లు చాలామంది వెళ్తూ ఉంటారు ఒక వ్యక్తి దగ్గరికి. ఏదైనా మనకు సమస్య వచ్చినప్పుడు, ఈ సమస్య నాకు తీరుతుందా, ఇదిగో మా అబ్బాయి తప్పిపోయాడు దొరుకుతాడా, లేకపోతే ఇదిగో మాకు మా యొక్క వివాహ సంబంధంలో ఇలాంటి పరిస్థితి వచ్చింది, మేము కలిసే ఉంటామా, విడిపోతామా, ఒకవేళ విడిపోయి ఉంటే మేము మళ్ళీ కలుస్తామా, ఇలాగ రకరకాల ప్రశ్నలకు జవాబుల కొరకు వెతుకుతూ కొంతమంది సోది చెప్పేవారి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఈ సోది చెప్పేవారు ఏ విధంగా చెప్తున్నారు అంటే, వారు ఒక అపవిత్రాత్మ ద్వారా ఇది చెబుతున్నారు అని ఇక్కడ వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. చాలా మనము చూసినట్లయితే ఆ సోది చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్లయితే వారు ఏం చేస్తారు? వారు ఒక విగ్రహాన్ని ముందు పెట్టుకుంటారు. దాని ముందు ఏదో పూజ లాంటిది చేస్తారు మా ఈ సోద చెప్పేక ముందు. అలాంటి పరిస్థితులకు మనం వెళ్ళొచ్చా? వెళ్ళకూడదు కదా, అస్సలు వెళ్ళకూడదు. ఈ పుతోను అనే దయ్యం పట్టిన ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే సోది చెప్తుందంట. అంటే చాలామందికి ఫ్యూచర్ చెప్తుందనమాట. ఆ ఫ్యూచర్లో ఏం జరుగుతుందో వారికి చెప్పడం వల్ల ఆమె ఎవరి దగ్గరుందో, అంటే ఆమె యజమానులు ఎవరైతే ఉన్నారో, బహుశా ఆమె దాసినేమో, దాసిగా ఉన్నదేమో, అందుకే ఆమెను వాళ్ళు అలా వాడుకుంటున్నారు. ఒక బానిస అన్నమాట, బానిస అమ్మాయి. ఆ బానిస బానిస అమ్మాయి ఆ విధంగా చెప్తూ ఉంటే వాళ్లకు చాలా డబ్బులు వస్తున్నాయి. ఎందుకంటే చాలామంది అలా వచ్చి ఏదో ఆశ, ఏదో మంచిది చెప్తుందేమో అనుకుని వాళ్ళు వచ్చి ఆమె దగ్గర ఏదో చెప్పించుకొని వెళ్తూ ఉంటారు. ఆ చెప్పించుకున్నప్పుడంతా వాళ్ళు డబ్బులు ఇస్తారు. కాబట్టి ఆ డబ్బులతో ఆ యజమానులు చాలా లాభం సంపాదించుకుంటూ ఉన్నారంట. అయితే ఆ అమ్మాయి మరి ఆ అమ్మాయి ద్వారా ఈ విధంగా జరుగుతున్నది అది కేవలం ఒక అపవిత్రాత్మ వలన. అయితే ఆమె ఏం చేస్తుంది అంటే, ఇక్కడ వీళ్ళు ప్రార్థనా స్థలంలోకి వెళ్తుంటే ఎదురు వస్తుంది. ఎదురు వచ్చి ఏం చెప్తుంది? పదిహేడవ వచనంలో చూసినట్లయితే, ఆమె పౌలును మమ్మును వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవునికి దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్తుంది. ఆమె మంచి మాటనే చెప్తుంది, ఆమె ఉన్న మాటనే చెప్తుంది, అబద్ధాలు ఏం చెప్పడం లేదు. ఎందుకంటే పౌలు అతనితో పాటు ఉన్నటువంటి వారు ఎలాంటి వారు? వారు దేవుని యొక్క సర్వోన్నతుడైన దేవుని యొక్క దాసులుగా ఉన్నారు. వారు ఎందుకు వచ్చారు అక్కడికి అంటే రక్షణ మార్గం బోధించడానికి వచ్చారు, ప్రచురిస్తున్నారు వీళ్ళు అని ఆమె చెప్పింది. చెప్పినప్పుడు అది నిజమే కదా, అందరికీ అది ఆలోచన వస్తుంది, అవును ఇది నిజమే, ఆమె సోది చెప్పేది, సోది చెప్తుంది అంటే కరెక్ట్గా చెప్తుందనే చాలామంది నమ్ముతారు. కాబట్టి ఈమె కూడా చాలా మంచిగా చెప్తుంది, కరెక్ట్గా చెప్తుంది, ఈమె మమ్మును గురించి చాలా బాగా చెప్తుందని పౌలు అనుకున్నాడా? అనుకోలేదు.
పౌలుతో పాటు వీళ్ళు కూడా అనుకోలేదు. ఎందుకంటే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. వాళ్ళ వాళ్ళ యొక్క విషయంలో ఈమె కరెక్ట్గా చెప్తుంది, నిజమే, అబ్బా చాలా బాగా ఈ అపవిత్రాత్మ పట్టిన స్త్రీ అయినప్పటికీ కూడా చక్కగా చెప్తుంది, మా గురించి గొప్పగా చెప్తుంది అని చెప్పి పౌలు సంతోషించలేదు. కానీ అతడు వ్యాకులపడ్డాడు. ఎందుకు వ్యాకులపడ్డాడు అంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక చిన్నది అమ్మాయి, యంగ్ గర్ల్ అమ్మాయి, ఒక బానిస అమ్మాయి. ఆ అమ్మాయి ద్వారా యజమానులు ఎంత భయంకరంగా ప్రవర్తిస్తున్నారు. ఆమె అపవిత్రాత్మ పట్టిన స్త్రీగా ఉన్నది. మరి ఆమె అపవిత్రాత్మ పట్టినందువల్ల ఆ విధంగా సోది చెప్తూ తమకు లాభం సమకూర్చుచున్నదని వాళ్ళు అనుకుంటున్నారు తప్ప ఆమెను బాగు చేయించాలని అసలు అనుకోవడం లేదు. ఆమె అపవిత్రాత్మ పట్టినదై బాధపడుతుంది, అది వదిలించాలని వాళ్ళు అసలు అనుకోలేదు. దాని గురించి అసలు ఆలోచించడం లేదు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ యొక్క లాభాన్ని మాత్రమే చూసుకుంటున్నారు. అయితే ఆ అమ్మాయి ఎంత కోల్పోతున్నది, ఆ అమ్మాయిలో ఉన్నటువంటి ఆత్మీయత అనేది లేకుండా, దేవుని యొక్క వాక్యం వినే శక్తి కూడా లేకుండా ఆమె చెప్తుంది, ఆమె ఒప్పుకుంటుంది, కానీ దేవుణ్ణి మాత్రం ఒప్పుకోవడం లేదు. వీళ్ళు దేవుని దాసులు, వీళ్ళు రక్షణ మార్గం ప్రచురించడానికి వచ్చారు అని ఆమె ఒప్పుకుంటుంది, కానీ దేవుణ్ణి మాత్రం ఒప్పుకోవడం లేదు. ఈ మనము మన సువార్త గ్రంథంలో చూసినప్పుడు ప్రభువైన యేసుకు కూడా అలాంటి అపవిత్రాత్మ పట్టిన వాళ్ళు ఎదురుపడ్డప్పుడు వాళ్ళు ఏమంటున్నారు? నజరేయుడైన దా యేసు, లేకపోతే దావీదు కుమారుడా, మీ నాతో మాతో నీకేమి, నువ్వు వెళ్ళిపో, మమ్మల్ని వదిలే, మమ్మల్ని ఏం తాకకు, మా విషయంలో జోక్యం చేసుకోవద్దు, మమ్మల్ని ఇలాగే ఉండని అని అడుగుతున్నారు. గెరాసేన్ల దేశంలో ఆ అపవిత్రాత్మ పట్టిన వ్యక్తిలో ఉన్నటువంటి సేన అనే అంతమంది దయ్యాలు కూడా వాళ్ళు ఏమంటున్నారు? మేము ఎక్కడికి వెళ్ళము, మమ్మల్ని ఏం చేయొద్దు, మమ్మల్ని తోలివేయొద్దు, మమ్మల్ని ఇక్కడే ఉండని. అంటే ఆ వ్యక్తిలో అలా ఉండని, ఆ వ్యక్తి ఎంత సఫర్ అయినా పర్వాలేదు అన్నట్లుగా ఆ అపవిత్రాత్మలు ఉన్నాయి. అంటే అపవిత్రాత్మల వల్ల ఒక మనిషి యొక్క స్వభావం అంతా మారిపోతుంది, భయంకరమైన స్వభావం వస్తుంది. ఒక్కొక్కసారి వారు ఇతరులను ఇతరులకు హాని చేస్తారు, లేకపోతే భయంకరంగా బిహేవ్ చేస్తారు. కొద్దిసార్లు బాగుంటారు, కొద్దిసార్లు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తారు. ఇలాంటి రకరకాల బాధలు వాళ్ళు పడుతూ ఉన్నారు. ఇంకా ఒక ఒక బాలుని తీసుకొచ్చాడు కదా ఒక తండ్రి. ఆ తండ్రి అయితే ఎలా బాధపడుతూ చెప్తున్నాడంటే, నా కుమారుణ్ణి అపవిత్రాత్మ పట్టి పీడిస్తుంది. ఎలాగంటే అతన్ని తరచుగా అగ్నిలోకి వేస్తుంది, నీళ్ళల్లో పడేస్తుంది. వాడెప్పుడు ఏమైపోతాడు అని మేము భయంతో బాధతో నీ దగ్గరికి వచ్చాము, నీ శిష్యుల దగ్గరికి వచ్చాము బాగు చేయమని, వాళ్ళకి చేత కాలేదు, నీకైనా చేతనైతే నువ్వు చేయి ప్రభువా అని వచ్చాడు ఒకతను.
ఇంకొక కనాను స్త్రీ ఒక ఆమె, ఆమె తన కుమార్తె అపవిత్రాత్మతో బాధపడుతున్నదని వచ్చింది. అంటే అపవిత్రాత్మ కలిగినటువంటి వాళ్ళు బాగా ఆరోగ్యంగా సంతోషంగా ఉంటే ఎవరైనా ఆమె వాళ్ళని బాగు చేయించాలని అనుకుంటారా? అనుకోరు కదా. అయితే వారి వల్ల వస్తున్నటువంటి ఆ బాధాకరమైనటువంటి పరిస్థితులను చూసి ఆ తల్లిదండ్రులైనా ఆ వాళ్ళు ఎవరైనా సరే చాలా బాధపడుతూ ఎంతగానో వాళ్ళను బాగు చేయించాలని ప్రయత్నిస్తారు. కానీ ఈ అమ్మాయిని వీళ్ళ యజమానులు అలా అనుకోవడం లేదు. వీళ్ళ యజమానులు ఆమెతో బాగా పని చేయించుకుంటున్నారు. ఆ సోదె చెప్పడం ద్వారా వాళ్ళు లాభం సంపాదించుకుంటూ ఆమెను గురించి ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. అది చూసి పౌలు గారికి చాలా వ్యాకులం అనిపించింది. చాలా బాధపడ్డాడు ఆయన. పైగా వారిని ఆ ఆ అపవిత్రాత్మ పట్టినటువంటి ఆ స్త్రీ ప్రతిరోజు వస్తుందంట. ఇప్పుడు ఇవాళ మనము చదువుకున్నటువంటి ఈ మాటలు చూస్తే, పద్దెనిమిదవ వచనం చూస్తే, ఆమె ఈలాగు అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకులపడి దానివైపు తిరిగి ఈమెను వదిలిపోమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపిస్తున్నానని ఆ దయ్యంతో చెప్పాడు. చూడండి, ఆ పౌలు గారు వ్యాకులపడ్డాడు. అయ్యో ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి అని బాధపడుతూ ప్రతిరోజు ఆమె ఎందుకు వస్తుంది? ప్రతిరోజు అపవిత్రాత్మ పట్టినటువంటి ఆ స్త్రీ ఎందుకు వస్తుందో తెలుసా? వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? ప్రార్థనా స్థలానికి వెళ్తున్నారు. కాబట్టి ప్రార్థనా స్థలానికి వెళ్లకుండా వాళ్ళను డిస్టర్బ్ చేస్తుంది ఆమె. డిస్టర్బింగ్ స్పిరిట్ అన్నమాట. అది evil spirit, that is a disturbing spirit. ప్రార్థనా స్థలానికి వెళ్లకుండా చేయాలని ఆ స్త్రీ ఆ విధంగా వారిని ప్రతిరోజు ఎదురు పడుతుందంట. ప్రతిరోజు ఆ విధంగా కేకలు వేస్తుందంట. నిజమే, మంచిదే, సరిగ్గానే చెప్తుంది. కానీ ఆ ప ఆ అమ్మాయి సంగతి ఏంటి? ఆ అమ్మాయి సంగతి, ఆ అమ్మాయికి ఎంత బాధాకరంగా ఉంది ఆ పరిస్థితి. అదే క్షణంలో, అదే సమయంలో వీళ్ళ యొక్క ప్రార్థనా జీవితం ఏంటి? ఈ ప్రార్థనా సమయానికి మేము ప్రార్థనా స్థలానికి వెళ్తుంటే ఈ అమ్మాయి ఇలా వచ్చి మమ్మల్ని ఇంతగా డిస్టర్బ్ చేస్తుంది, ప్రార్థన చేసుకోకుండా చేస్తుంది అని ఆ పౌలు గారు చాలా వ్యాకులపడి ఆయన ఒక్కసారి ఆ అమ్మాయిని గద్దించాడు. ఆ అమ్మాయిలో ఉన్నటువంటి అపవిత్రాత్మను గద్దించాడు. నీవు యేసు నామమున ఈ అమ్మాయిని వదిలిపో అని ఆమెను యేసు నామంలో ఆజ్ఞాపించాడు. ఆజ్ఞాపించగానే ఆ దయ్యము ఆమెలో నుంచి వెళ్ళిపోయింది. అంటే ఆ దయ్యానికి కూడా యేసు నామం అంటే చాలా భయం. యేసు నామము ఆ దయ్యానికి కూడా తెలుసు. కనుకనే ఆ దేవుని నామము శక్తివంతమైన నామం.
ఆ నామము తనకు తగిలిందంటే చాలు, ఇంకా ఆ దయ్యం ఉండలేదు. కాబట్టి యేసు నామమును వదిలిపో అని ఆజ్ఞాపించగానే ఆ దయ్యము ఆమెను వదిలిపోయింది. ఎంత అద్భుతం జరిగింది కదా. మరైతే మన జీవితాలలో మనం ఈ విషయాన్ని మనం ఆలోచించినప్పుడు మన జీవితాలలో మనం కూడా ప్రార్థనా స్థలము, ప్రార్థనా సమయము, ఆ ప్రార్థనా సమయంలో మరి అపవిత్రాత్మ ఏ విధంగా మనల్ని అడ్డుకుంటున్నది ఆలోచించుకోవాలి. చాలామంది జీవితాలలో ఎన్నో పనులు చేస్తారు, మంచి పనులు చేస్తారు, దేవుని యొక్క వాక్యం వింటారు, బైబిల్ కూడా చదువుతారు. కానీ ప్రార్థన చేసే సమయానికి వచ్చేసరికి ఆ ప్రార్థన చేసే సమయంలో అపవిత్రాత్మ అస్సలు ఒప్పుకోడు. అంటే అపవిత్రాత్మకు ఇష్టం లేదు. ఎందుకంటే ప్రార్థన ఎంతో శక్తివంతమైనది, ప్రార్థన చాలా బలమైనది. అందుకే ప్రభువు కూడా, యేసు ప్రభు చెప్తున్నాడు కదా, మీరు శోధనలో పడకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థించండి అని చెప్పాడు. ఎందుకంటే ప్రార్థన చాలా బలమైనది. మనము శోధనలో ప్రవేశించకుండా అది మనల్ని కాపాడుతుంది. మరి మనము ఆ ప్రార్థన చేయాలంటే అనేక రకాల డిస్టర్బెన్సెస్ మనం ఎదుర్కొంటూ ఉంటాము, డిస్ట్రాక్షన్స్. మనము ప్రార్థన చేయాలి అంటే అదే సమయంలో ఒక ఫోన్ కాల్ వస్తుంది, అదే సమయంలో ఎవరైనా తెలిసిన వాళ్ళు వస్తారు, నాక్ చేస్తారు, డోర్ నాక్ చేస్తారు. మరి అదే సమయంలో ఏవో పనులు గుర్తొస్తాయి. అదే సమయంలోనే మనకు రకరకాల డిస్ట్రాక్షన్స్ కలుగుతూ ఉంటాయి. కనుక మనము కంటిన్యూస్గా కనీసం ఒక్క అరగంట కూడా మనం కూర్చుని మోకరించి ప్రార్థన చేయలేని స్థితి మనలో ఉంటుంది. అందుకే చాలాసార్లు మనము ప్రార్థనా జీవితం అనేది మాత్రము మెయింటైన్ చేయలేకపోతున్నటువంటి పరిస్థితి మనలో ఉంది కదా. చాలామంది గుర్తించండి. మరి మన జీవితంలో ప్రార్థన అనే బలిపీఠము ఉండాలి. ఆ బలిపీఠంను మనము కరెక్ట్గా ఉంచుకుంటున్నామా లేదా? అది పడిపోయేదా పడిపోయిందా? మనం పడిపోయినటువంటి స్థితిలో ఉన్నట్లయితే మన జీవితంలో మనం చాలా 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 పోగొట్టుకుంటాము. మరి చాలా సార్లు ఈ ప్రార్థన అనేది మన జీవితంలో బలమైనదిగా ఉంది. మరి దావీదు జీవితంలో కూడా ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యంగా ఉండేది అతనికి. అతడు రోజుకు దాదాపు ఏడు సార్లు ప్రార్థన చేసేవాడంట. అంత గొప్పగా ప్రార్థన చేసేవాడు. ఒక దినం మాత్రం ప్రార్థన చేయలేదు. ప్రార్థన చేయకుండా అతన్ని మరి ఏ అపవిత్రాత్మ ఆపిందో తెలియదు, కానీ అతడు ప్రార్థన చేయకుండా ప్రార్థనా సమయంలో, ప్రార్థన చేయాల్సిన సమయంలో అతడు ఏం చేస్తున్నాడు? మిద్దె మీద తిరుగుతూ ఉన్నాడు. అందుకే అతడు ఒక శోధనకు గురి కావాల్సి వచ్చింది. భయంకరంగా దేవునికి దూరం కావాల్సి వచ్చింది. ఆ తర్వాత అతడు ఎంతగా పశ్చాత్తాపపడ్డాడో మనకు తెలుసు. చాలా భయంకరమైన కాన్సిక్వెన్సెస్ అతడు ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినప్పటికీ కూడా అతడు పశ్చాత్తాపపడి దేవుని యొక్క క్షమాపణ పొందుకున్నాడు కాబట్టి, దేవునికి అనుకూలంగా జీవించాడు కనుక అతడు దేవుని దేవుని యొక్క కృప పొందుకున్న వాడయ్యాడు.
మరైతే మన జీవితాలలో అనేక మార్లు మనం కూడా ఈ ప్రార్థన అనే ఆ ప్రార్థన బలిపీఠాన్ని మనము త్రోసివేసుకుంటున్నామేమో ఒకసారి ఆలోచించుకుందాం. మన జీవితాల్లో ఎప్పుడు మన జీవితంలో ఎప్పుడు కూడా ఆ పరిస్థితి రాకుండా మనం చాలా జాగ్రత్త పడాలి. మరి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన వదిలివేశామంటే మనము మన జీవితంలో సరైనటువంటి రీతిలో మనం నడుచుకోలేము. మనకు సరిగ్గా ప్రార్థన చేసే టైంలోనే అనేక రకాల డిస్టర్బెన్సెస్ కలుగుతూ ఉంటాయి. అది మనము పోగొట్టుకోవాలి. ఈ లోకంలో ఏదైనా ఒక చెడ్డ పని చేయడానికైతే అందరూ బాగా తోడొస్తారు. ఒక ఎవరైనా స్మోకింగ్ చేసేవాళ్ళు ఇంకొకళ్ళని కూడా స్మోక్ చేయమని బాగా ప్రోత్సహిస్తారు. బా బాగా మద్యం తాగేవాళ్ళు ఇంకొకళ్ళని కూడా బాగా మద్యం తాగడానికి ప్రోత్సహిస్తూ ఉంటారు, స్నేహితుల్లాగా ఉండేవాళ్ళు. అయితే మంచి పనికైతే రారు. మనం ప్రార్థన చేసుకుందాం రా అంటే రారు. వాళ్ళు తప్పకుండా వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోతారు. అలాంటి పరిస్థితి మనకు వద్దు. మన జీవితంలో మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి ప్రార్థన దేవునికి ప్రార్థన చేసేటువంటి ఒక ప్రార్థన బలిపీఠంను తప్పకుండా కలిగి ఉండాలి. అది కూడా తప్పనిసరిగా ఒక సమయాన్ని మనం కేటాయించుకొని ఆ సమయం ప్రకారం మనం ప్రార్థన చేస్తూ ప్రార్థనా జీవితం మనం కలిగి ఉన్నట్లయితే మనం అనేక శోధనలను జయించగలము. అనేక శోధనలను మనము వాటి నుంచి బయటికి రాగలం. దానియేలును, షద్రకు, మేషాకు, అబేద్నెగోలను వీరందరినీ చూసినట్లయితే వారు చక్కటి ప్రార్థనా జీవితం కలిగి ఉన్నారు. వారు కలిసి ప్రార్థించేవారు. అంతేకాదు, ఏ సమస్య వచ్చినా కూడా ప్రార్థించేవారు. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి వాళ్ళు గురి కాలేదు, వాళ్ళు లొంగిపోలేదు. ఎందుకంటే వారు ప్రార్థనా జీవితం కలిగి ఉన్నారు కాబట్టి. నెబుకద్నెజరు చెప్పాడు కదా ఒక ప్రతిమకు మొక్కమని, వాళ్ళు ఎప్పుడు కూడా ఆ ప ఆ షద్రకు, మేషాకు, అబేద్నెగోలు దాని నుంచి పక్కకు తొలగిపోలేదు. తమ యొక్క ప్రార్థనా జీవితాన్ని కొనసాగించారు. మరి అతడు బెదిరించాడు కదా అగ్నిలో వేస్తానని, అయినా వారు భయపడలేదు. అగ్నిలో వేయబడ్డారు, అయినప్పటికీ కూడా వారికి భయం లేదు. వారైతే సిద్ధపడ్డారు. మమ్మల్ని దేవుడు చంపేసినా పర్వాలేదు, ఈ అగ్నిలో పడి మేము కాలిపోయినా పర్వాలేదు అనుకున్నారు. కానీ దేవుడు ఎంత గొప్ప దేవుడు. వారు అగ్నిలో పడిన వెంటనే వారికి తోడుగా వచ్చాడు. వాళ్ళను వాళ్ళ వస్త్రపు వస్త్రానికి కనీసము మరి కాలిన వాసన కూడా వారికి తాగలేదు, వాళ్ళ వెంట్రుక కూడా కాలలేదు. అంత గొప్పగా దేవుడు వాళ్ళను కాపాడి బయటికి తీసుకొచ్చాడు. అదేవిధంగా దానియేలు కూడా ప్రార్థించాడు. ప్రార్థనా జీవితాన్ని ఎప్పుడు కూడా అతడు పక్కకు ప్రార్థనా జీవితం నుంచి అసలు తొలగిపోలేదు. తన ప్రార్థనా సమయాన్ని అతడు ఖచ్చితంగా మెయింటైన్ చేశాడు. మరి సింహాల బోనులో వేస్తాము, నువ్వు ఒక నెల రోజుల పాటు ఎవరికి ప్రార్థన చేయకూడదు, రాజుకు మాత్రమే చెప్పుకోవాలని చెప్పినప్పుడు అతడు ఏమైనా విన్నాడా? వాళ్ళ విషయాలు, వాళ్ళ మాటలు విన్నాడా? చట్టం ఉందని తెలుసు, అయినా కూడా ఆ చట్టాన్ని కూడా ఉల్లంఘించాడు దావి దానియేలు.
కనుక అతడు తన ప్రార్థనా సమయాన్ని ఖచ్చితంగా పాటించాడు. తను ఎప్పుడు కూడా దాని నుంచి పక్కకు తొలగిపోలేదు. కనుకనే సింహాల బోనులో వాడు వెయ్య అతడు వేయబడినప్పటికీ కూడా అతన్ని దేవదూతలు వచ్చి సంరక్షించారు. మరి సింహాల నోళ్లను మూసివేసి వారు దానియేలును సంరక్షించారు. మరి ఎంత గొప్ప అద్భుతమైనటువంటి సంగతి. అంతేకాదు, దానియేలు ప్రార్థించినప్పుడు దేవదూతలు స్వయంగా వచ్చేశారు అతనికి సహాయం చేయడానికి, జవాబు తీసుకొని. అంత గొప్ప అద్భుతాలు దేవుడు మన జీవితంలో చేస్తాడు. మనం ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ప్రార్థనను ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ప్రార్థనా స్థలానికి వెళ్ళడా వెళ్ళేటప్పుడు కానీ, ప్రార్థన చేసే సమయాన్ని కానీ మనం ఎప్పుడు కూడా వదులుకోవద్దు. దానిని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకుండా తప్పకుండా మనము సమయమును పాటిస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి సమయాన్ని కేటాయించుకుందాం. మనం చేసే ప్రార్థన నిజమైన ప్రార్థనగా ఉండాలి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్తో కలిసి ఉండదు ఉండేది కాదు. నిజమైన ప్రార్థన అంటే సంపూర్ణంగా దేవుని యందు విశ్వాసంతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలంతో దేవుణ్ణి ప్రేమిస్తూ మనం ప్రార్థించేటువంటి ఆ ప్రార్థనను దేవుడు ఆలకించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఆయనైతే ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. నువ్వు ఏ సమయంలో చేసినా, ఏ టైం అయినా సరే ఆయన ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆయన అవైలబుల్గా ఉంటాడు. ఆయన యొక్క టెలిఫోన్ ఆ కాల్ మనము కాల్ చేస్తే ఆయన ఎప్పుడు కూడా ఆయన యొక్క ఫోను ఎప్పుడు కూడా అన్రీచబుల్ అని కానీ లేకపోతే బిజీ అని కానీ రాదు. ఎప్పుడు కూడా అది స్థి సిద్ధంగా ఉంటుంది. ఆయన మన ప్రార్థన ఆలకించడానికి చాలా సిద్ధంగా ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదు. ఇలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం గనుక మన జీవితంలో ప్రార్థన బలిపీఠాన్ని మనం ఎప్పుడు కూడా పడవేసుకోకుండా జాగ్రత్త పడదాం. ఒకవేళ ఇప్పటి వరకు నిర్లక్ష్యం చేసి ఉంటే ఇప్పటి నుంచి తిరిగి కొనసాగిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, మా జీవితాలలో ప్రార్థనను మేము నిర్లక్ష్యం చేస్తున్నామేమో, దయ ఉంచి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాము. దేవా, మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. డిస్టర్బెన్సెస్ అన్నింటిని కూడా మేము తొలగించుకొని తండ్రి, జయించుకొని నీ సన్నిధిలో మోకరించడానికి మాకు సహాయం చేయండి. మా ప్రభా తండ్రి, ఏ సమయమైనా తండ్రి మా మేము సిద్ధంగా ఎల్లప్పుడూ ప్రార్థించడానికి సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి. ముఖ్యంగా మేము ఏ సమయాన్నైతే ఏర్పాటు చేసుకున్నామో ఆ సమయంలో ఎలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చినా మేము వాటిని జయించుకోగలగడానికి ప్రార్థన అని బలిపీఠమును మా జీవితాలలో కట్టుకోవడానికి సహాయం చేయండి. మేము ఎప్పుడు కూడా దానిని వ్యతిరేకించకుండా తండ్రి, ఏ విధంగా కూడా నైనా పోగొట్టు.
నీతో సహవాసాన్ని మేము ఎప్పుడు కూడా పోగొట్టుకోకుండా కాపాడండి ప్రభా. అపవాదికి మేము నీతో సహవాసం చేయడం ఇష్టం లేదు కనుకనే ప్రభా ఆ విధంగా డిస్టర్బెన్సెస్ తీసుకొని వస్తూ ఉంటాడు తండ్రి. ఆదాము హవ్వలను ఆ విధంగానే వాడు తండ్రి నీకు దూరపరిచాడు. దేవా, అలాంటి పరిస్థితులు మేము ఎప్పుడు కూడా ఎదుర్కోకుండా మీరు కృప చూపించి మీ సన్నిధి మాతో ఉంచి ప్రభా మేము ప్రతి శోధనను కూడా జయించుకోగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ యొక్క గొప్ప కృపావార్తను బట్టి నీకు వందనములు. మా తండ్రి, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండండి. మా పనులలో, మా ప్రయాణాలలో మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాము. మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. దేవా, విద్యార్థులను దీవించి తండ్రి వారికి మంచి జ్ఞానమును అనుగ్రహించి వారు ప్రిపేర్ అవుతుంటుండగా వారి ప్రతి పరీక్షలో కూడా నాయన మంచి మార్కులతో ఉత్తమమైనటువంటి విజయాన్ని, ఉత్తీర్ణతను పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.